గేమ్ చేంజర్ మూవీపై హాట్ కామెంట్స్ చేసిన దిల్ రాజు. పవన్ కళ్యాణ్తో చేయాల్సిన సినిమా. శంకర్ సినిమా టేకింగ్ కంటే పాటల మేకింగ్ విషయంలో చాలా కేర్ తీసుకుంటాడు. జీన్స్ మూవీలో ఓ పాట కోసం ఏడు వింతలను కవర్ చేసిన శంకర్ రోబో మూవీలో కిలిమంజారో పాట కోసం పెరూలోని మచుపీచుకి తీసుకెళ్లాడు. ప్రస్తుతం ramcharan హీరోగా తెరకెక్కిస్తున్న గేమ్ చేంజర్ పాటల విషయంలోనూ ఇలాంటి శ్రద్ధే తీసుకుంటున్నాడట శంకర్. ఇందులో ఒక్కో పాటకు రూ. 10 కోట్లకు పైగా ఖర్చు అయిందని అంటున్నాడు నిర్మాత దిల్ రాజు. కమల్ హాసన్తో భారతీయుడు 2 సినిమాని నేనే నిర్మించాల్సింది. అయితే లీగల్ సమస్యల కారణంగా నేను ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నాను. దీంతో నాతో ఓ సినిమా తీయాలని శంకర్ అనుకున్నారు. అనుకోకుండా భారతీయుడు 2 మూవీకి బ్రేక్ వచ్చింది. ఈ మధ్యలో కమల్ హాసన్ విక్రమ్ movie చేశారు. భారతీయుడు 2 ఆగిపోవడంతో డైరెక్టర్ శంకర్ నా దగ్గర ఓ కథ ఉందని వచ్చారు. అప్పటికి ఈ ప్రాజెక్ట్లో ramcharan లేడు. 45 నిమిషాల కథ విన్నాక ఏ హీరో అనుకుంటున్నారని అడిగాను. ఆయన పవన్ కళ్యాణ్తో చేయాలని అనుకుంటున్నా అన్నారు. నేను ఈ కథ పవన్కి సెట్ కాదు, ramcharan తో చేద్దామని చెప్పాను. ఆయన వెంటనే సరే అన్నారు. ఈలోపు లాక్డౌన్ వచ్చింది. నేను, చరణ్ కలిసి శంకర్ గారితో ఫోన్లో కథ వినిపించాను. అతనికి కూడా బాగా నచ్చింది. వెంటనే చేద్దామని అన్నారు. అప్పటికి త్రిబులార్ movie కూడా రిలీజ్ కాలేదు. అలా శంకర్, రామ్ చరణ్లతో సినిమా లాక్ చేశాను. అది నాకు, నా బ్యానర్కి 50వ సినిమా అయింది. శంకర్ గురించి తెలిసిందేగా, ఐదు పాటలను ఐదు రకాలుగా తీశాడు. ఒక్కో పాటకు 10 కోట్ల రూపాయల వరకు ఖర్చు పెట్టాడు. ఓ పాటకు 16 కోట్లు. అలా ఐదు పాటలకు 60 కోట్ల రూపాయల పైగానే ఖర్చు అయింది. శంకర్ మైండ్ సెట్కు తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటూ షూటింగ్ కొనసాగిస్తూ ముందుకెళ్తున్నారు.